ఏం చేస్తున్నారు? అందరు భోజనం చేశారా ఫ్రెండ్స్? నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళు లైవ్లోకి రండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. హాయ్. నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళు లైవ్లోకి రండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ఒకరు చూస్తున్నారు, ఒక లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి. స్క్రీన్ పై డబుల్ క్లిక్ ఇచ్చారంటే లైవ్ లైక్ వస్తుంది. Thanks for liking me. ఎవరు లైవ్ లేక వచ్చారో తెలియాలి కదా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేశారంటే తెలుస్తుంది ఎవరు లైవ్లో ఉన్నారు. ఈరోజు సండే, అందరూ ఏం చేశారు? స్పెషల్స్ ఏమిటి? హాయ్ అక్క, ఏం చేస్తున్నారా? తిన్నారా? పిల్లలు ఏం చేస్తున్నారా? సరే సరే మాట్లాడు. త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి. ఎవరు లైవ్లో ఉన్నారని తెలుస్తుంది.
Next moment my voice will have. నేను వచ్చినప్పటి నుంచి పిలుస్తున్న పేరు
ఇంకా సరే అక్క మాట్లాడైతే అక్కతో.
ఒక డీప్ రీసెర్చ్ తర్వాతే ఆయన ఒక కామన్ సిటిజన్ కాదన్న విషయం నాకు తెలిసింది.
Now we can take up the situation.
ఎవరైనా లైవ్లో రాని వాళ్ళు ఉంటే లైవ్లోకి రండి, చాటింగ్ చేయండి, మీకు రిప్లై ఇస్తానండి. ఈరోజు సండే అందరూ ఎలా గడిపారు? అవును, ఇంకోటి మీకు చెప్పడం ఏంటంటే ఆర్ఆర్బి ముప్పై రెండు వేల పోస్టులు రిలీజ్ అయ్యాయి. అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. అక్కడ ఏమంటే in tenth and I T I qualification ఎవరైనా ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు దయచేసి అప్లై చేసుకోండి. I think ఈ February twenty two last date అనుకుంటా. ఒకసారి మీరు ఫ్రీ జాబ్ అలర్ట్స్లోకి వెళ్ళారంటే అక్కడ గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ ఉంటాయి. మీరు అవి చెక్ చేసుకొని మీ ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. టెన్త్ అండ్ ఐటీఐ క్వాలిఫికేషన్ అది ఆర్ఆర్బి. అండ్ చాలా నోటిఫికేషన్స్ అక్కడ మనకు చూపిస్తుంది. మీరు ఆ నోటిఫికేషన్స్ అన్నీ చూసారంటే మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చండి. దయచేసి అందరూ మర్చిపోకుండా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడుండే స్టేట్ గవర్నమెంట్ మనకు ఎలా జాబ్స్ అయితే రిలీజ్ చేయడం లేదు కాబట్టి ఆ సెంట్రల్ జాబ్స్ అయినా మీరు యూజ్ చేసుకోండి. ఎలిజిబిలిటీ ఉండి బాగా మంచి నాలెడ్జ్ ఉండే వాళ్ళు బాగా ప్రిపేర్ అయ్యారంటే జాబ్ కొట్టేయచ్చండి. టెన్త్ బేస్తోనే, ఓన్లీ టెన్త్ బేస్ కాబట్టి మీరు ఈజీగా జాబ్ ఎగ్జామ్ రాయొచ్చు, ఈజీగా ఉంటుంది ప్యాటర్న్. నేను కూడా అప్లై చేయాలనుకుంటున్నాను. అప్లై చేసి ఎగ్జామ్కి అటెండ్ అవుతాను. ఎలా ఉంటుందో క్వశ్చన్ పేపర్ ఒకసారి చెక్ చేస్తాను. జెంట్స్ లైవ్ పెడితే ఎవరు రారా? లేడీస్ లైవ్ పెడితేనేనా వచ్చేది? మనకి ఏదైనా ఉపయోగపడేటి మాట్లాడుకోవడానికి లైవ్ లేకి రమ్మని చెప్తాం మా ఫ్రెండ్స్. దయచేసి లైవ్ లేకి రండి. లైవ్ లేకి వచ్చారంటే మీకు కావాల్సిన ఏదైనా డౌట్ ఉంటే ఓన్లీ ఎడ్యుకేషన్ సంబంధించి కానీ ఏదైనా దాని దాని గురించి మాత్రమే డిస్కస్ చేద్దాం.
Okay, what's operation plan? Step one, మనం అప్రోచ్ చేయబోయే ఫ్రెండ్లీ లేదా ప్రాసెస్.
Proven for a long period of step. Step two, మన కస్టమర్ కోడ్ వాడడం ప్రకారం ఫిట్నెస్ ప్లాన్స్ పొందడం వల్ల కింద ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ మేనిఫెస్ట్ పైన
లైవ్ అనేది మనం ఎందుకు పెడతామంటే
బెంగళూరు సిఎస్సి కొత్త
ఏదైనా మంచి విషయాలు మాట్లాడుకోవడానికి లైవ్ పెట్టాను. లైవ్ పెట్టాను. లైవ్లోకి వచ్చి మీరు మెసేజ్ చేశారంటే నేను మీతో కాసేపు షేర్ చేసుకుంటాను.
ఈకో
కాబట్టి if anybody got a notification live, please come online to discussing anything about education and moral values etcetera. Hi friends, once again hi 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 hi. జీవితంలో చెప్పడం ఈజీ, పాటించడం చాలా కష్టం. So hi hi bro, you are you are seeing my live from Kuwait only. Thank you. Screen పైన డబుల్ క్లిక్ ఇవ్వండి నాగార్జున అన్న, స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇవ్వ, లైక్ వస్తుంది. ఫైవ్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. చూసిన వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇచ్చారంటే లైక్ వస్తుందండి. Thank you thank you thank you. భోజనం చేశారన్నా? డ్యూటీకి వెళ్ళారా ఈరోజు? Hi, thank you thank you. Five likes, five members చూస్తున్నారు, ఈక్వల్ అయిపోయిందండి. ఫైవ్ లైక్స్ వచ్చాయి. Thank you. Bezawada Tirumala, బాగున్నా తమ్ముడా?
ఇండియన్ ఫ్యాషన్
హాయ్ తిరుమల, బాగున్నావా? ఏం చేస్తున్నావా? తిన్నావా? ఎక్కడున్నావు తమ్ముడా? ఎక్కడున్నావు? ఊర్లో ఏంటి విశేషాలా? ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? టమాటా ఇలా టమాటా తోట వేయలేదా? Thank you thank you. ఏం చేస్తున్నారు ఊర్లో అందరూ? అమ్మ నాన్న నాన్నలు మొత్తం ఊర్లో అందరూ బాగున్నారా? బాగున్నా తమ్ముడు అంజీ, బాగున్నాను తమ్ముడు. హాయ్ తమ్ముడు అంజీ. సరిగా అందరు ఎక్కడ గుడి దగ్గర ఉన్నారా, బడి దగ్గర ఉన్నారా? స్క్రీన్ పైన డబుల్ క్లిక్ ఇవ్వు. హాయ్ అశోక్, బాగున్నావా? ఏం చేస్తున్నారా? బాగున్నారు అందరా? అశోక్ తిన్నావా? ఏం చేస్తున్నావు అంజీ? తిరుమల బాగున్నారు అందరూ? సంక్రాంతి రోజు బాగా అందరూ బాగా డ్యాన్స్ బాగా వేసినారు బా మీరు అందరూ. తిరుపతిలో ఇల్లు చూడండి, మేము ఉండే ఇల్లు. ఇది ఎంట్రన్స్, ఇది ఇది లోపలికి. ఇంకేంటి విశేషాలు అశోక్? ఇంకేం విశేషాలు? ఏం చేస్తున్నావు? తిరుమల మళ్ళీ మెసేజే పెట్టలేదా? ఏం చేస్తున్నావు అంజీ?
Ashok, మీ తమ్ముడు ఫోన్ చేస్తున్నాడు, సాయి, మీ పిన్ని కొడుకు. టీం అందరూ మళ్ళీ ఒకసారి కథ నేర్చుకోవచ్చు కదా, చాలామంది ఉన్నారా? ఉమ్? ఏం అశోక్, ఉన్నావా లైవ్లో? వెళ్ళిపోయావా? ఉమ్, వెళ్ళిపోయినట్టున్నారు, లైవ్లో ఎవరు లేరు. హ్మ్. భోజనానికి టైం అవుతుంది, భోజనానికి వెళ్ళిపోదాం. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? రండి లైవ్లోకి, కాసేపు సరదాగా చాట్ చేసుకుందాం, మాట్లాడుకుందాం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసు తెలుసుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏమిటంటే, మనం ఎవరికైతే సహాయం చేసే గుణం ఉంటుందో అప్పుడే మనం ఎదుటివారి నుంచి మనం ఏదైనా ఆశించాలి. అర్థమైందా ఫ్రెండ్స్?
సెకండ్ది ఏమంటే తన కోపమే తన శత్రువు. మూడోది ఏమిటంటే ఆలస్యం అమృతం విషం. ఆలస్యం అమృతం విషయం ఏదంటే, మనం ఏదైనా ఒక పని కోసం వెళ్తున్నామంటే టైం, సపోజ్ మనం ఒక ఆఫీస్ దగ్గర ఆఫీసర్ దగ్గరికి వెళ్తున్నాము, మనకి ఎంత అపాయింట్మెంట్ ఏ డేట్ టైంకి ఇచ్చాడో ఆ టైంకి వెళ్ళాలి. ఆ టైంకి మనం వెళ్ళలేదంటే ఆయన ఉండడు అక్కడ. ఆ టైంలో మనకు జరగాల్సిన పని జరగదు. అక్కడ సైన్ పెడితే కానీ మనకు పని జరిగే పని వేరే ఉంటుంది, ఆ పని జరగదు. సో ఆలస్యం అమృతం విషం. ఏదైనా మనం లైఫ్లో చేయాలనుకున్నామంటే ఏదైనా పని, ఆ పని టైంలో ఇన్ టైంలో చేస్తేనే మనకు సక్సెస్ఫుల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. దయచేసి ప్లాన్ చేసుకోండి. ఏదైనా మనం చేయాల్సిన పని ఇన్ టైంలో చేయడానికి ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. లేదనుకోండి చాలా సమస్యలు వస్తాయి. Already I'm facing so many problems in my life. So to overcome that problems I'm try my level best. I will try my level best. Friends, స్నేహితులారా, ఆలకింపుడి. నేను మీకు ఏదైతే చెప్తున్నానో దాన్ని మీరు మనసు పెట్టి ఆలోచించండి. అప్పుడే మనము సక్సెస్ అవ్వాలన్నా ఫెయిల్యూర్ అవ్వాలన్నా అది మన చేతిలోనే ఉంటుంది. సో సక్సెస్ అయ్యామనుకోండి ఆ క్రెడిట్ మనకే, ఫెయిల్యూర్ అయ్యామనుకోండి ఆ క్రెడిట్ మనకే. కాబట్టి మనం ఏదైనా చేయాలనుకుంటే ఆ పనిని మనం ఇన్ టైంలో చేయడానికి ప్లాన్ చేసుకోండి. ఓకేనా? అందుకే అన్నారు పెద్దలు, ఆలస్యం అమృతం విషం. ఇంకోటి ఉంది దానికి, ఆలస్యం అమృతం విషం అనేది కాకుండా ఇంకోటి, ఇంకో what is that that is I think I forget.
హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు నాకు సపోర్ట్ చేసి నాకు లైవ్ను వీక్షించినందుకు అందరికీ ధన్య అందరికీ చాలా అభినందనలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా నాకు ఇప్పుడు లైవ్లోకి వచ్చి నాకు సపోర్ట్ చేసిన బామారిది అశోక్కి, తమ్ముళ్ళు తిరుమల అంజికి అండ్ కువైట్ నుంచి నా వీ నా లైవ్ చూసిన గెనువు నాగార్జునకి నమస్కారాలు. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత నాకు పద్యం గుర్తొస్తుంది. ఆ పద్యాన్ని ఇప్పుడు మీకు పాడి వినిపిస్తాను, దయచేసి అందరూ వినండి. తులసీదాస్ అనే చాప్టర్ హిందీలో టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లో హిందీ సబ్జెక్ట్లో సెకండ్ చాప్టర్ తులసీదాస్, అందులో ఓ పాఠం, ఒక పద్యం చెప్తాను వినండి. తులసి సంత్ సోంబుతరు పూలి పలహిన్ పూలి పలహిన్ పత షట్ తులసి సంత్ సోముతరు పూలి పలహిన్ పతహే ఎస్ పూలి పలహిన్ పతహే ఇతతే ఏ పాహన్ హనత్ ఉతతే ఏ ఫల్దేత్. అంటే దాంట్లో ఒక నీతి వాక్యం ఉందండి. ఒక మనకు ఒక చెట్టు ఉంటుంది, మనం రాయితో కొట్టామంటే అది మనకు పండిస్తుంది. అది మీనింగ్ దానికి. కూలీ పలహిన్ ప తులసి సోమతరు పూలి పలహిన్ పత పాహన్ హనత్ ఉతతే ఫల్దేత్. మనం ఇక్కడి నుంచి రాయితో కొట్టినప్పుడు అది మనకు పండిస్తుందండి. అంటే దానికి మీనింగ్ ఏమంటే మనం ఎంత చెడు చేసినా మనకు మేలు చేసే గుణం ఉంది దానికి, చెట్టుకు. సో ఎదుటివారికి మనం ఎప్పుడు చెడు చేయకపోయినా మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం చేయకూడదు. మనిషికి ఉన్న స్వభావం ఏమంటే ఎదు ఎదుటివారిని ఎవరిని చెడుద్దామా అనే ఉంటుంది ఈ సమాజం. ఆ సమాజంలో మనం ఒకరు. సో సమాజంలో మనం ఎలా ఉన్నామనేది మనం ఒకసారి మనం ఆలోచించుకోవాలి.
తెలుగు పద్యం ఒకటి చెప్తాను వినండి. వినదగునెవ్వరు చెప్పిన విననంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుషుడే పో నీతిపరుడు మహిళలో సుమతి. అంటే మనం ఎవరు చెప్పినా టక్కున వినకుండా వివరి దాని గురించి ఆలోచించాలి, అతను చెప్పింది నిజమా అబద్ధమా అని. అది దాని గురించి ఆలోచించి ఎవడైతే డెసిషన్ తీసుకుంటాడో వాడే నీతిపరుడు. మనం దేనికి టెంప్ట్ అవ్వకూడదు, దేనికి షార్ట్ టెంపర్ అవ్వకూడదు. మనం చూస్తుంటాం మన పక్క క్లాస్మేట్స్ కానీ, కొలీగ్స్ కానీ, మన ఎంప్లాయీస్లో మన పక్కన ఉండే వాళ్ళు కానీ, మన బెంచ్ మేట్ కానీ, ఎవరైనా మన ఊర్లో ఉన్న వాళ్ళు కానీ, మన ఎలా ఎలాంటి వారైనా మన వాళ్ళ స్వభావం మనకు ఆల్రెడీ తెలుస్తుంటుంది. మన ఊర్లో బెంచ్ మేట్ కొలీగ్స్ అందరూ వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంది దాన్ని బట్టి మనం మూవ్ అవ్వాలి. మంచివారైతే స వాళ్ళతో సహవాసం చేయాలి, లేదంటే పక్కన పెట్టేయాలి. జాబ్లో మనకేదో సహాయం చేస్తున్నారు కదా, వాళ్ళు చెడ్డ వాళ్ళైనా వాళ్ళు చేస్తున్న నథింగ్, అవసరం లేదండి. మనం మనకు తెలిసినంత వరకు మనం ప్రాకులాడదాం అంతే. దయచేసి చాలా వీడియోని ఫుల్ వీడియో చూడండి, ఎందుకంటే మనకు చెప్పడం చాలా ఈజీ అండి, పాటించడమే చాలా కష్టం. అది. హాయ్ ఫ్రెండ్స్, భోజనం దానికి టైం అవుతుంది. భోజనం చేసిన తర్వాత మళ్ళీ లైవ్ లేకి వస్తాను. అందరూ లైవ్ లేకి రండి. Thank you, thank you, bye.